హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankar. Welcome to real soldier. ఎవరైతే ఎస్ఎస్సి జీడీలోని డెబ్బై మార్క్స్ దాటే వాళ్ళందరికీ హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్. మీరందరూ కూడా రన్నింగ్ సెలెక్ట్ అయ్యే అవకాశాలు వందకు వంద శాతం కూడా ఉన్నాయి. రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. రన్నింగ్లో కొన్ని టిప్స్ చెప్తాను, ఏ విధంగా తినాలి, ఏ విధంగా పరిగెట్టాలి. స్టార్టింగ్లో మీరు కంగారు పడిపోయి ఏది పడితే చేశారనుకో, మీ బాడీ పెయిన్స్ అయితే వచ్చేస్తాయి. కరెక్ట్గా మీరు రన్నింగ్ టయానికి మీరు ఒక ఇంకా మీరు ఏం చేయలేరు, ఇంకా మీరు ఒక కర్రలాగా అయిపోతారనమాట. అలా కాకుండా ఉండాలి. ఏ విధంగా తినాలి, ఏ విధంగా తాగాలి, ఎలా పరిగెట్టాలి, ఫుడ్ ఎలా పడాలి, మనం ఏం చేస్తే మనం రన్నింగ్ అనేది ఇరవై నాలుగు నిమిషాలు టైం ఇచ్చాడు, ఇరవై మూడు ఇరవై రెండులో ఎలా కంప్లీట్ చేయాలి అన్నది నేను చెప్తాను. మార్క్స్ ఏమైనా కలుస్తాయా అంటే మార్క్స్ ఏమీ కలవు, హండ్రెడ్ పర్సెంట్. దాని గురించి కూడా లాస్ట్ చెప్దాం, మార్క్స్ ఏం కలుస్తాయి అనేది, ఏం కలవు అనేది. ఒకవేళ పదహారు నిమిషాల్లో కంప్లీట్ చేసి ఎయిట్ అవుద్ది, పన్నెండు నిమిషాల్లో కంప్లీట్ చేసి ఎయిట్ అవుద్ది అనేది. పదిహేడు నిమిషాల్లో కంప్లీట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పదహారులో కూడా కంప్లీట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అంత ఆర్మీ రన్నింగ్ వేయాల్సిన అవసరం లేదు. ఓకే, స్టార్టింగ్ వచ్చేసి రన్నింగ్ మీరు ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో ఫస్ట్ అనేది ఫైవ్ కేఎం కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. ఒకరోజే ఇరవై నాలుగు నిమిషాల్లో కూడేద్దాం, ఇరవై రెండు నిమిషాల్లో కూడేద్దాం అనేది చేయాల్సిన అవసరం లేదు. రైటే, మీరు పరిగెట్టగలరు, మీ దగ్గర స్టామినా ఉంది అంటే కూల్, స్లోగా. అంట్లకన్నా ఫస్ట్ బాడీ ఏ విధంగా ఉండాలి, ఒక పైన ఒక లూజ్ టీ షర్ట్ వేసుకోండి ప్రతిరోజు. లూజ్ అయినా పర్లేదు, కట్ బనీళ్ళు మామూలుగా స్పోర్ట్స్లో దొరుకుతుంది కదా, ఆ కట్ బనీల్ లాంటిది వేసుకుని ట్రై చేసినా పర్వాలేదు. కింద లోవర్ అనేది హాఫ్ షర్ట్ వేసుకోండి. హాఫ్ షర్ట్ వేసుకోవడం వల్ల మనకైతే ఫ్రీగా ఉంటుంది అనమాట. కొద్దిగా లూజ్గా ఉన్నదైనా పర్వాలేదు, టైట్గా ఉన్నదా పర్లేదు. లోపల లోవర్ వేస్తారు మరీ టైట్గా పట్టేసేలాగా. అలా చేయడం వల్ల మన తొడలు కొట్టేస్తాయి అనమాట. తొడలు కొట్టేయడం వల్ల మీరు వాకింగ్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోద్ది అనమాట. అలాంటిది మాత్రం ట్రై చేయకండి, మరి అంత టైట్గా వేసుకొని మీకు ఇబ్బందిగా ఉండేలాగా, సైడ్లు కట్ అయ్యేలాగా ఉండకుండా చూసుకోండి. కింద షూ వచ్చేసి స్పోర్ట్స్ వేర్లోని దగ్గరలో మీకు ఎక్కడైనా ఉంటే ఒక వెయ్యి రూపాయలు పెట్టుకుంటే సెగ వస్తుంది అనమాట. లేదు ఆ బడ్జెట్లో లేను నేను, వెయ్యి రూపాయలు పెట్టలేను నేను అని అనుకుంటే మీకు ఆరు వందలు ఏడు వందలు ఆ టై ఆ టైప్లోని మీషోలో అయితే సెగ దొరుకుతుంది అనమాట. అవి కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి, ఏం పర్వాలేదు. లో బడ్జెట్ షూ వేసుకున్నంత మాత్రాన పరిగెట్టలేమని కాదు, అది కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి అనమాట. ఇవన్నీ అయిన తర్వాత ఓకే, బాడీ అయిపోయింది, రెడీ అయిపోయాం. బేసిక్ సెన్స్, మామూలు రన్నింగ్కి వెళ్ళే ముందు మనకి ప్రాపర్గా వామప్ ఉండాలి, స్ట్రెచ్చింగ్ ఉండాలి, తర్వాత కూలింగ్ డౌన్ ఉండాలి. రన్నింగ్ అయిన తర్వాత అవ్వకముందు రెండిట్లోని కూడా. లేదంటే రోజు రోజుకి మనకి ఏటవుద్దంటే మన బాడీ అనేది స్టామినా అనేది కోల్పోద్ది అనమాట. మనం దాన్ని ప్రాపర్గా చేయలేం. కత్తి గొడ్లు ఆల్రెడీ మనం గొడ్ల కథ వినే ఉంటాం. రాముడు భీముడు ఒకడేమో పదును పెట్టి ప్రతిరోజు నరుకుతాడు, కంటిన్యూగా ఏడు చెట్లు నరకగలుగుతాడు అనమాట. భీముడు అనేవాడు ఓన్లీ నరకడం ఒకటే చేస్తాడు, పదునైతే పెట్టాడనమాట. ఫస్ట్ రోజు పది చెట్లు నరుకుతాడు, రెండో రోజు ఏడు, మూడో రోజు నాలుగు, రెండో రోజుకి వచ్చేసరికి నాలుగో రోజుకి వచ్చేసరికి రెండు చెట్లు నరకగలుగుతాడు అనమాట. ఆ గొడ్లకు పదును లేకపోవడం వల్ల రోజు తగ్గిపోద్ది అనమాట. సేమ్ గొడ్లకి పదును ఎంత అవసరమో చెట్లు నరకడానికి మన బాడీకి రన్నింగ్ కూడా అంతే అవసరం. పరిగెట్టడానికి వామప్ చేయాలి, ఆ వామప్ కూడా అంతే అవసరం. మన బాడీకి వామప్ లేకుండా మనం పరిగెట్టామనుకో పదును లేని గొడ్లతో చెట్లు నరకడానికి వెళ్ళినట్టే అలా అనమాట. స్టార్టింగ్లో ఏ విధంగా వామప్ చేయాలి, ఎలాగా జస్ట్ బాడీని హీట్ చేయాలన్నమాట. లైట్గా చిన్న చిన్న బెండ్లు స్ట్రెచ్లు చేసి లైట్గా చిన్న చిన్న రన్నింగ్ చేయాలన్నమాట. షార్ట్ రన్నింగ్ లైట్గా చాలా స్లోగా. స్టార్టింగ్లో మీరు రన్నింగ్ ప్రాక్టీస్ చేసినప్పుడు మీ వల్ల టైం అవ్వకపోయినా పర్వాలేదు, మీ స్టార్టింగ్ ఏం చేయాలంటే కూల్గా పరిగెట్టండి. ముప్పై నిమిషాలు వస్తుందా ఏం పర్వాలేదు, ఇరవై నిమిషాలు, ఇరవై ఆరు నిమిషాలు, ఇరవై ఏడు నిమిషాలు, ఇరవై ఎనిమిది నిమిషాలు, ఎంత ఇరవై దాటిన తర్వాత ఎంత వచ్చినా పర్వాలేదు, స్లోగా ముందు స్టార్ట్ అయితే చేయండి. రన్నింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతిరోజు కూడా ఫైవ్ కే వేయడానికే ట్రై చేయకండి. వారం రోజు వారంలోని ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఒక రోజు ఎనిమిది, ఒక రోజు ఏడు, ఒక రోజు ఆరు, ఒక రోజు ఐదు, ఎక్కువ పరిగెట్టడానికి ట్రై చేయండి. బాడీ ఎంత సాగితే అంత అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుందాం. పది గుడ్లు తినేవాడికి పది గుడ్లు తినేవాడికి ఐదు గుడ్లు తినడం పెద్ద లెక్క, పెద్ద లెక్క ఉండదు. ఒక అండా బిర్యానీ మామూలుగా ఒక పెద్ద గిన్నెతో బిర్యానీ తినేవాడికి ఇంత గిన్నెతో మామూలు చిన్న గిన్నెతో బిర్యానీ ఇస్తే తినడం కష్టం కాదు, ఈజీయే కదా. అలాగా ఎనిమిది కిలోమీటర్లు పరిగెట్టామనుకో మనకు ఫైవ్ కేమ్ అనేది అంత ఈజీ అయిపోద్ది అనమాట. మనం ఇంక ముందు ఆ ట్రాక్ అనేది అర్థం చేసుకోవడం రావాలన్నమాట. ఈ దారి ఈ విధంగా ఉంటుంది, ఇలా పరిగెట్టాలనేసి. కంగారు పడి గోతులున్న రోడ్ల మీద నాటి ట్రై చేయకండి. స్టార్టింగ్ స్టార్టింగ్లో చిన్ బోన్ పెయిన్ ఇలా మామూలుగా రాదు, అది పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ వచ్చిన తర్వాత మనం ఇంకా పరిగెట్టలేం, స్టార్ట్ అసలు స్టార్ట్ చేయలేం. అందుకని చాలా స్లోగా స్మూత్గా, మరీ ఫింగర్స్ మీద ఇలా లేపాల్సిన అవసరం లేదు. కూల్గా కాలు ఉంటుంది కదా, కాల్లో సగ భాగం అంటే ముందుని ఇలా ఎత్తుగా ఉంటుంది కదా, ఆ ఎత్తుగా ఉన్న భాగం లైట్గా ఇలా లైట్గా లేపితే చాలు. దాని గురించి కూడా పూర్తిగా డీటెయిల్స్ చేస్తాను. ప్రతి వీడియో కూడా ఇక్కడ నుంచి కంటిన్యూగా ఒక్కొక్క వీడియో చేస్తాను. ఫస్ట్ రన్నింగ్ చేసిన తర్వాత మెడికల్ గురించి ఆలోచిద్దాం. ఎవరైతే లాంగ్ షర్ట్ ఉందో షార్ట్ షర్ట్ ఉందో పక్కా మీకు వంద మార్కులు దాటే నేను రన్నింగ్ వేయగలను అని అనుకుంటే మీకు లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోండి. పైల్స్ ఉంటే ఇప్పుడే దానికి తగ్గట్టు మసాలా ఫుడ్లు, బిర్యానీలు, ఇటువంటి ఫుడ్లు అవన్నీ తగ్గించుకోండి. మసాలా ఫుడ్లు, బిర్యానీలు తినడం వల్ల ఈ పైల్స్ అనేవి ఇంకా పెరుగుతాయి అన్నమాట. అవి తగ్గించుకుంటే ఇప్పటి నుంచి బాగుంటుంది అనమాట. ఆ టైంకి మీకు ఈజీగా ఉంటుంది అనమాట. తర్వాత బ్రీతింగ్, బ్రీతింగ్ ఎలా కంట్రోల్ చేయాలి, బ్రీతింగ్ ఏ విధంగా పరిగెట్టాలి, బ్రీతింగ్ని నాలుగు స్టెప్ల కింద తీసుకోవాలి. బ్రీతింగ్ ఫస్ట్ ఒక స్టెప్కి అంటే రెండు సార్లు తీసుకొని రెండు సార్లు వదలాలి, అంటే మొత్తం ఫోర్ అవుతాయి. ఆ ఫోర్ అవుట్లో నాలుగు స్టెప్లు వేయాలి మీరు కాల్ తోటి. మీ కాల్ స్టెప్పులతోటి కరెక్ట్గా మీ మ్యూజిక్ సింక్ అయ్యేలా చేసుకోవాలన్నమాట.
అర్థమైంది నేను అనుకుంటున్నాను. కరెక్ట్గా ఒక టూ కేమ్ కంప్లీట్ అయిన తర్వాత, ఒక two K M three K M complete అయిన తర్వాత అది ముందే కంగారు పడకూడదు. అక్కడ నుంచి మీకు ఇంకా అవదనమాట, మీ శ్వాస ఎక్కువైపోద్ది, మీ బ్రీతింగ్ అనేది తీసుకోవడం కష్టం అవుతుంది, మీరు పరిగెట్టలేకపోతారు, అలసిపోయి ఉంటారు కదా. ఒకసారి తీసుకుని ఒకసారి వదలండి, ఒక స్టెప్కి ఒకటి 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 ఒకటి. కాళ్ళు గ్యాప్ అనేది అంటే మూడు కిలోమీటర్ల తర్వాత కాళ్ళు గ్యాప్ అనేది పెద్దది ఇవ్వడానికి ట్రై చేయండి. అయిన తర్వాత ఫోర్ అవుద్ది. ఫోర్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ ఎలా అంటే ఇంకా మీకు ఇంకా బాగా ఆవేశం అయిపోద్ది, కానీ స్టెప్ పెరగదు. ఆక్సిజన్ని మనం తీసుకున్న తర్వాత ఆక్సిజన్ గ్లూకోజ్ అయ్యి మనకు అనేది శక్తి అనేది ఇస్తుంది అనమాట. ఈ విషయం అందరికీ తెలుసు అనుకుంటున్నాను నేను. అయిన తర్వాత అప్పుడు మీరు గాలి ఎంత అయితే మనకు అవసరం మన బాడీకి అంత అవసరం అనమాట. ఇప్పుడు లేకపోతే బాడీ అంతా జామ్ అయిపోద్ది. స్టార్టింగ్లోనే మీరు నోరు వదిలి పరిగెడితే కష్టం అవుతుంది అనమాట. కొందరికి అలవాటు ఉంటుంది, వాళ్ళకైతే పర్వాలేదు, ఎవరికైతే అలవాటు లేదో అలా ఆ విధంగా రన్నింగ్ చేయండి. లాస్ట్ ఫైనల్ ఇంకా ఇంకా ఫైనల్ వస్తుంది. లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ని ఒక నిమిషం ముప్పై సెకండ్లు, నిమిషం ఇరవై సెకండ్లోనే కంప్లీట్ చేయొచ్చు అనమాట. లాస్ట్ కాబట్టి మనకి ఆ టైంకి బాడీ హీట్లో ఉంటుంది, మనం తీసుకోగలుగుతాం. లాస్ట్ ఫైనల్ అనమాట. ఈ విధంగా ఫినిష్ చేస్తే ఫైవ్ కేమ్ అనేది ఈజీగా ఇరవై రెండు నిమిషాల్లో కంప్లీట్ చేయొచ్చు. బ్రీతింగ్ అయిపోయింది, స్ట్రెచ్చింగ్ అయిపోయింది. లాస్ట్ అంతా రన్నింగ్ అయిన తర్వాత కూలింగ్ డౌన్ చేయాలన్నమాట. ప్రతి దానికి వార్మప్ ఉంటుంది, ఫింగర్స్కి, హ్యాండ్స్కి, హెడ్కి, కళ్ళుకి, నడుంకి, ప్రతీది ఫ్రీ చేసుకుంటూ వెళ్ళాలి. లాస్ట్లోని ఒక ఫైవ్ మినిట్స్ యోగా చేయాలి, కంగారు ఏం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ యోగా చేస్తే ఫోన్ సైలెంట్లో పెట్టుకొని అంతా అయిపోయిన తర్వాత ఎక్కడో ప్రశాంతంగా ఉన్న ప్లేస్లో నువ్వు ఉదయాన్నే నువ్వు రన్నింగ్ చేస్తావు కదా, అంతా ఖాళీగా ఉంటుంది. ఆ టైంలో ఎక్కడైనా కూర్చొని రన్నింగ్ అని చేసావు అనుకో, చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట, ఫ్రీ అవుద్ది, నీ అంతటి నీకు అనేది ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. అర్థమైందా? తర్వాత సెల్ఫ్గా మోటివేషన్ అవ్వాలి నీ అంతటి నువ్వు. నేను రెగ్యులర్గా ప్రతిరోజు రన్నింగ్ వెళ్తాను, ఏ రోజు కూడా రన్నింగ్ అనేది వదలను అనేసి నీకు అంతటి నీకు ఉండాలి. మార్నింగ్ రన్నింగ్ చేసావా, ఈవినింగ్ కూడా ఒక పది పదిహేను నిమిషాలు కేటాయించి లైట్గా వన్ కేమ్ అని కానీ టూ కేమ్ అని రన్నింగ్ చేసి స్ట్రెచ్చింగ్ చేసుకో, కూలింగ్ డౌన్ మొత్తం బాడీ అంతా కష్టపడు ఈ రెండు రోజులు, దీనికి తగ్గట్టుగా చెయ్యి. దానికి తోడు మన బాడీకి ఇవన్నీ ఎంత అవసరం, వాటర్ అంత అవసరం. వాటరు ఈజీగా అవసరం. మినిమం తక్కువలో తక్కువ ఒక లీటర్ రెండు లీటర్లు తాగి నార్మల్గా ఫ్రెండ్స్తో గడపడం వల్ల మనం వాటర్ ఎంత తీసుకున్నాం డేలో మనకు అనేది ఒక అవగాహన ఉండదన్నమాట. తక్కువలో తక్కువ మూడున్నర నుంచి ఐదు లీటర్ వాటర్ తాగాలి డేకి. ఐదు లీటర్లు అవసరమే, కానీ ఐదు లీటర్లు తాగిన తర్వాత ప్రతిసారి వాష్రూమ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న ఎండాకాలం కాబట్టి ఐదు లీటర్లు ఈజీగా తాగగలమని నేను అనుకుంటున్నాను.
మూడున్నర నుంచి ఐదు లీటర్లు. అలాగే డేలోని నైట్లో నువ్వు ఎంతైతే పడుకుంటావో మొబైల్కి అంత దూరంగా ఉండి డేలోని కూడా పడుకోవడానికి ట్రై చేయి. నిద్ర వల్ల నీకు నిద్రలోనే అన్ని విధాలుగా బాడీ అనేది హాయిగా ఉంటుంది. నువ్వు బేగా రికవర్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అర్థమైందా? వాటర్ ఎంత ఇంపార్టెంటో అలాగే నిద్ర కూడా అంతే ఇంపార్టెంట్. ఈ రెంటిని నువ్వు మేనేజ్ చేయగలగాలి. తర్వాత ఈ కంగారు పడిపోయి స్పీడ్గా పరిగెట్టావనుకో నీ కాళ్ళకి చేతులకి అన్నీ కూడా ఇంజూర్ అవుతాయి, నువ్వు పరిగెట్టలేవు. ఈ చిన్ బోన్ పెయిన్ లాంటివి వచ్చేసి. ఓకేనా? వాళ్ళు వీళ్ళు చూస్తున్నారు రన్నింగ్కి వెళ్ళేటప్పుడు అనేసి నువ్వు ఎప్పుడు కూడా సిగ్గుపడకు. ఎవడైనా వచ్చి మనల్ని లేపితేనే వెళ్దామనేసి అలా కూడా ఆలోచించుకో. డైలీగా మెయింటైన్ చేయి, రెగ్యులర్గా ప్రతిరోజు వెళ్ళాలి, ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదు. దానికి తోడు మసాలా ఫుడ్లు, కారం ఇవన్నీ తగ్గించుకుంటే మనకి ఏటవుద్దంటే మోషన్ సెట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఎక్కువ తిన్నావు అనుకో నువ్వు, ఇవన్నీ ఎక్కువ తిని నువ్వు మళ్ళీ ఒక రెండు రోజులు మూడు రోజులు నీకు ఒకవేళ ఆరోగ్యం బాగోపోయింది అనుకో, మళ్ళీ నీ యొక్క మొత్తం అంతా స్పాయిల్ అయిపోద్ది. అలాగే తెల్లవారి పూట లైట్గా వాటర్ తాగడానికి ట్రై చేయి. ఒక గ్లాసు అంటే ఒక వంద ఎంఎల్ టూ హండ్రెడ్ ఎంఎల్ అది తాగిన తర్వాత ఎప్పుడైతే నీ కడుపు శుభ్రమైన తర్వాత నువ్వు రన్నింగ్ చేస్తే బెస్ట్ అనమాట. నువ్వు ఒకవేళ మోషన్ అవ్వలేదు, నువ్వు ఆ విధంగా రన్నింగ్ చేయడానికి ట్రై చేసావు, నీకు పెయిన్స్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ పెయిన్ కానీ రైట్ సైడ్ పెయిన్ కానీ. అర్థమైందా? దీనికి తోడు నైటు పడుకునేటప్పుడు ఎక్కువ తినడానికి ట్రై చేయకు. ఈవినింగ్ ఈవినింగ్ భోజనం తక్కువ తినడానికి ట్రై చేయి. ఉదయం తీసుకో మాదిరిగా, మధ్యాహ్నం నీకు ఏం తినాలనిపిస్తుందో మధ్యాహ్నం తిను. రాత్రికి మాత్రం తక్కువ, వీలైనంత వరకు చాలా అంటే చాలా తక్కువ తినడానికి ట్రై చేయి. ఒకవేళ తెల్లవారి ప్రతిరోజు నీకు ఒకటి రెగ్యులర్గా నీకు తెల్లవారు రన్నింగ్ చేయడానికి నేను అసలు అవ్వట్లేదు, నాకు ఓపిక ఉండట్లేదు, ఇంత నిరాశగా ఉందని నీకు అనిపిస్తే ప్రతిరోజు ఒక ఒక మోస్తరు బెల్లం ముక్క తిను. ఇంత తెల్లవారు పరిగెట్టేటప్పుడు ఇంత బెల్లం ముక్క తిను. ప్రతిరోజు కూడా నీ డైట్లోని కొమ్ము శనగలు, పెసలు పచ్చగా ఉంటాయి, ఈ రెండు మిక్స్ చేసి పిడుగుడు కానీ రెండు పిడుగులు కానీ నానబెట్టుకో. ఖాళీగా ఉన్నప్పుడు తిను. ఉదయాన్నే తినాలి, అది తినేసి పరిగెట్టాలని రూల్ ఏం లేదు. రిటర్న్ వచ్చిన తర్వాత అయినా తినొచ్చు. కానీ ప్రతిరోజు సాయంత్రం నానబెట్టుకోవడం మాత్రం మర్చిపోకు. డైలీ మార్నింగ్ గుడ్డు తినడానికి ట్రై చేయి. వారాలు దాటి ఏం పని లేదు. ఈ రెండు రోజులు మనకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఏదైనా నువ్వు నచ్చింది పాటించుకోవచ్చు. చాలామంది పింపుల్స్ అటు వస్తాయి ఫేస్ మీద, దాని గురించి భయపడి టెన్షన్ పడిపోతారు. వచ్చినా పర్లేదు, వాటిని ఏ విధంగా కూడా గిల్లడం గిచ్చడం, వాటికి ఏ విధంగా దానికి మామూలుగా న్యాచురల్ రెమెడీస్ అనేది చేయడం మానేస్తే బెస్ట్. అన్నీ చేస్తే ఇలాగ అవుతుంది అనమాట, గజిబిజి గతుకుల రోడ్లాగా. కాబట్టి ఇలాంటివన్నీ పక్కన పెట్టుకొని వీలైనంత వరకు ప్రాపర్ గైడెన్స్ తోటి, ఎంత తెలిసిన తర్వాత కూడా ఇంకా మీరు తప్పులు చేశారంటే ఇంక మనం మిమ్మల్ని దేవుడే కాపాడాలి. ఇంత పిన్ టు పిన్ చెప్పాను కదా, ఇంకా మనకు అవకాశం దొరికితే అది నేను ఇప్పుడు దాకా చెప్పినవన్నీ ఎలాగ అమలు చేయాలి, దాన్ని ఏ విధంగా ఫాలో అవ్వాలనేది కూడా నేను చెప్తాను. స్ట్రెచ్చింగ్స్ ఎలా ఉంటాయో, కూలింగ్ డౌన్ ఎలా ఉంటుంది, స్టార్టింగ్లో వార్మప్ ఎలా ఉంటుంది, వాటిని ఏ విధంగా ఫాలో అవ్వాలి, ఫుడ్ ఏ విధంగా డైట్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మళ్ళీ పిన్ టు పిన్ చెప్తా వస్తానన్నమాట. ఏం కంగారు పడద్దు, ఈజీగా అవుతుంది. ప్రతి ఒక్కరికి ఏదైతే ఉందో నీకు సేమ్ అదే ఉంది. ఈ మెడికల్ గురించి అంటే తర్వాత ఆలోచించుకుందాం. ఫస్ట్ అయితే నీ ఫోకస్ అంతా రన్నింగ్ మీద పెట్టు, ఓకేనా? మెడికల్లోని ప్రాపర్గా ఎక్కువగా ఏం చూస్తాడంటే సైట్ ఉన్నోళ్ళు డైరెక్ట్గా రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దానికి అవసరం అన్నమాట. తర్వాత చాలామందికి కిందని వెరికోస్ వెన్యూ అంటుంది, నరాలు పిక్కల మీద నరాలు ఉంటాయి, ఆ బ్లూ కలర్ నరాలు తేలిపోయి ఉంటాయి, వాళ్ళు కూడా అన్ఫిట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. తర్వాత ఫైల్స్ వచ్చాయనుకో వాళ్ళు కూడా అన్ఫిట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉందన్నమాట. ఇవేవి లేకపోతే మనం ఈజీగా రన్నింగ్ ఏం చేసి తర్వాత మెడికల్ కొట్టేసాం కొట్టేసాం అనుకో, మెరిట్లో మన పేరు ఉంటుంది, హాయిగా ఎగ్జామ్ క్లియర్ అయిపోద్ది. ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకే ఇప్పుడు ఈ బెన్ ఈ అన్ని నెగిటివ్స్ అన్నీ వాళ్ళే ఎక్కువ రన్నింగ్ చేయలేకపోతారు. తక్కువ వచ్చిన వాళ్ళు చాలామంది కూడా బాడీ పరంగా ఫిట్గా ఉంటారు, కానీ అదే మనకు తెలిసిందే కదా, బాడీ ఫిట్గా ఉంటే మైండ్ ఉండదు, మైండ్ ఫిట్గా ఉంటే బాడీ ఉండదు, అదనమాట. All the very best guys. అందరూ రన్నింగ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఉద్యోగం రావాలని. ఒకవేళ ఎవరికైతే తక్కువ మార్కులు వచ్చాయో, ఈ అరవై లోపు ఈ డెబ్బై లోపు వచ్చాయని మీరు ఫీల్ అవుతున్నారో, మీ అందరికీ ఇంకా మంచి చాయిస్, ఇంకా మీ లైఫ్ మంచిగా ఇంకా రానున్న కాలంలో ఇంకా మీకు ఇంకా అదృష్టం రావాలని, ఇంక ఇంతకన్నా మంచి ఉద్యోగం మీకోసం వెయిట్ చేస్తుందని నేను అనుకుంటున్నాను. జై హింద్, జై Bharat, all the very best.